చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు పొత్తు అయితే పెట్టుకున్నారు. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలి అనే విషయం అర్థం కాక జుట్టు పిక్కుంటున్నారు. వాళ్ళు జుట్టు పిక్కోవడమేమో కానీ ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు రెండు పార్టీల నాయకులు, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఒకరు మరొకరు కలిసి పని చేసుకోలేక వీళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు, రక్తాలు గారేలా కొట్టుకుంటున్నారు. ఎక్కడే కూడా రెండు పార్టీలు కూడా కలిసి ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టడం లేదు. మరొక వైపు తెలుగుదేశం పార్టీ రా కదలిరా అని చెప్పి జనాల్లోకి వెళ్తూ ఉంది. అండ్ జనసేన పార్టీ అయితే సైలెంట్గానే ఉంది, దానికే పెద్ద కమిటీలు కూడా లేకుండా ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో సంబంధం లేకుండానే వాళ్ళ పార్టీకి సంబంధించి ఒక ప్రచార కమిటీని ప్రకటించారు. ఒక చైర్మన్, ఇద్దరు వైస్ చైర్మన్లతో సహా ఇరవై ఒక్క మందితో కూడినటువంటి ఒక కమిటీని, అంటే ప్రచార కమిటీని ఆయన రిక్రూట్ అంటే అపాయింట్ చేసుకుంటూ నోట్ విడుదల చేశారు. సో తెలుగుదేశం పార్టీతో ఆ పొత్తు విషయాలు ఎంతవరకు వచ్చాయో తెలియదు, సీట్ల పంపకాల పంచాయతీ ఎంతవరకు వచ్చిందో తెలియదు. అండ్ షెడ్యూల్ ప్రకారం అయితే ఆయన ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి గోదావరి జిల్లా నుంచి ఆయన ఎన్నికల ప్రచారాలను ప్రారంభించాలి. మరి అది స్టార్ట్ అవుతుందా లేకుంటే మరికొన్ని కారణాలతో వాయిదా పడుతుందో ఏమో తెలియదు, చూడాలి. ఈ క్రమంలో ప్రచార కమిటీని నియమించారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈ ప్రచార కమిటీలో కీలకమైన చైర్మన్, వైస్ చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆ రెండు నియామకాలు కూడా ఆంధ్రప్రదేశ్లో అసలు ఓటు హక్కే లేని వాళ్ళని నియమించారు. ప్రచార కమిటీ చైర్మన్గా పవన్ కళ్యాణ్కి, చిరంజీవికి, ఓవరాల్గా మెగా ఫ్యామిలీకి, అటు అల్లు అరవింద్, మొత్తం ఓవరాల్గా వీళ్ళ ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడిగా ఉండే బన్నీ వాసును ప్రచార కమిటీ చైర్మన్గా నియమించారు. సినిమా ఆయన కాబట్టి మోస్ట్ అంటే చాలా బడా నిర్మాతగా కూడా ఆయనకు పేరుంది కాబట్టి సో ఈ ప్రచార కార్యక్రమాలు సినిమాటిక్ స్టైల్లో చేయగలుగుతారు అని చెప్పి భావించారు. లేకుంటే మరేమైనా కారణం ఉందో తెలియదు కానీ ఏపీలో ఓటు హక్కు లేదు ఆయనకు. సో ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీకి ప్రచార కమిటీ చైర్మన్గా ఆయన నియమించారు. అండ్ వైస్ చైర్మన్గా ఆయన డ్యాన్స్ మాస్టర్ ఉన్నారు కదా, జానీ జానీ మాస్టర్, ఆయనను వైస్ చైర్మన్గా నియమించారు. ఆయనకు కూడా ఏపీలో ఓటు హక్కు లేదు. సో ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు లేని బన్నీ వాసుని చైర్మన్గా, జానీ మాస్టర్ను వైస్ చైర్మన్గా, ఓవరాల్గా ఇరవై ఒక్క మందితో కూడిన కమిటీ, ప్రచార కమిటీ అయితే జనసేన అపాయింట్ చేసింది. సరే, కమిటీని అయితే నియమించారు, చూడాలి వీళ్ళ వీళ్ళ కార్యక్రమాలు ఇంక ఎప్పుడు మొదలెడతారు అని. అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అసలు తెలుగుదేశం పార్టీతో పంచాయతీ ఎప్పుడు కొలిక్కి వస్తుంది అన్నది కూడా మచ్ ఇంట్రెస్టెడ్, చూడాలి ఎప్పుడు కొలిక్కి వచ్చి వీళ్ళు కార్యక్షేత్రంలోకి దిగుతారు అని. అటు టీడీపీ ఏమో వాళ్ళ కార్యక్రమాలు చేపడుతూ పోతుంది, వీళ్ళేమో వీళ్ళ కార్యక్రమాల కోసం కార్యక్రమాల కోసం ఒక కమిటీ వేశారు. మరి పొద్దుంటే ఇద్దరు కలిసి ఎప్పుడు కార్యక్రమాలు చేపడతారో తెలియదు, మరి చూడాలి.